మార్కాపురం నియోజకవర్గం మార్కాపురంలో ప్రెస్ క్లబ్ నందు కాంగ్రెస్ పార్టీ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇందులో ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు, పార్లమెంటు అభ్యర్థి ఈదా సుధాకర్ రెడ్డి, మార్కాపురం నియోజకవర్గం సమన్వయకర్త సయ్యద్ జావీద్ అన్వర్, నసరుద్దీన్, ధర్నాసి సుబ్బారావు, షేక్ ఇస్మాయిల్, బొగ్గు రవిరెడ్డి, బడే సాహెబ్, నియోజకవర్గపు అధ్యక్షులు, మండల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
సోనియమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. హస్తం గుర్తుకే మనోటు ముద్ర, హస్తం గుర్తుకే మనోటు ముద్ర. జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఎన్నికలు నోటిఫికేషన్ ఇంకొక పదిహేడు రోజుల్లో విడుదల కానుంది. కాంగ్రెస్ పార్టీ మొదటి లిస్టు కూడా ఈరోజు ఢిల్లీలో అనౌన్స్ చేస్తారని చెప్పేసి కూడా అఫీషియల్గా అనౌన్స్మెంట్ కూడా ఈరోజు జరుగుతుందని చెప్పేసి కూడా తెలియ తెలియజేయడం జరుగుతుంది. మండల పార్టీ అధ్యక్షులు, జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే జిల్లాలో నియోజకవర్గాల తరఫున మాకు ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని ఆశించి అప్లికేషన్ చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఒక విజ్ఞప్తి చేస్తున్నా. టికెట్ బీఫామ్ ఎవరికి వచ్చినా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎవరిని అనౌన్స్ చేసినా మిగిలిన వాళ్ళందరూ కూడా కలిసి కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పేసి ముందుగా వాళ్ళందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను, అభ్యర్థిస్తూ ఉన్నాం. అలాగే మరి సిపిఐ, సిపిఎం, ఇండియా కూటమిలో ఉన్నటువంటి వారందరూ కూడా మరి టికెట్లు ఆశిస్తున్నటువంటి పరిస్థితి, వారికి కూడా కొన్ని కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ కూడా అవి వాటి పరంగా కూడా ఈరోజు రేపట్లో ఫైనల్ చేస్తారని కూడా తెలిసింది. మరి ముఖ్యంగా మరి మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు ఈ నియోజకవర్గ సమస్యల విషయానికి వస్తే నిన్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. మరి ఈ ప్రాజెక్టుని నేనే ప్రారంభించాను, నేనే ముగిస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు అంతకుముందు చాలాసార్లు మీరు ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. మరి పనులను ప్రారంభించింది రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ వెలుగొండ ప్రాజెక్టుని ప్రారంభించారు. దానికి సంబంధించినటువంటి నిధులను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అరవై శాతం పనులు కాంగ్రెస్ పార్టీ పూర్తి చేయడం జరిగింది. మిగిలినటువంటి నలభై శాతం పనుల్ని మరి ఇచ్చినటువంటి పది సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఈ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ ఇప్పటి వరకు కూడా పూర్తి చేయలేదు. Are and are package కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి లేదు. మరి రేపు మేము జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు మేము తెలియజేస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తే are and are ప్యాకేజీని ప్రస్తుతం ఉన్నటువంటి రేట్లకి ఆధారంగా పదిహేను లక్షల రూపాయలు మేము ఇస్తామని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా మేము విషయాన్ని ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి కూడా తీసుకుని వెళ్తాము. ఎవరికైతే ఇల్లు ఇంకా వాళ్ళకి రాలేదు, పట్టాలు రాలేదు అంటే ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఒక్కొక్క కుటుంబంలో పెళ్ళిళ్ళు అయిపోయి బయటికి వెళ్ళినటువంటి పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పట్టాలు మంజూరు చేస్తామని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా మరి తాగునీరు, సాగునీరు, ఈ ముఖ్యంగా వెనుకబడినటువంటి పశ్చిమ ప్రకాశం కరువు ప్రాంతం అనేటువంటి ఏరియా, ఈ కరువు ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేందుకే మరి కాంగ్రెస్ పార్టీ వెలుగొండ ప్రాజెక్టును తీసుకొని వచ్చిందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటించేటువంటి కార్యక్రమాన్ని మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటిస్తామని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా మరి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీతో పొత్తు పోతా ఉన్నాయి. అలాగే ఇండైరెక్ట్గా పొత్తుతోటి బీజేపీ తోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోతా ఉంది. మరి సిఏఏ విషయంలో ముస్లిం మైనారిటీలకి ఏ విధమైనటువంటి ఆన్సర్ చేస్తారు? మీరు పార్లమెంట్లో బిల్లుకు ఆమోదించినటువంటి పక్షంలో మైనారిటీల్ని మీరు ఏ విధంగా న్యాయం చేయగలరో ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో వాళ్ళు చెప్పాలి. దేనికంటే బీజేపీతో పొత్తు పోతున్నటువంటి తెలుగుదేశం కానీ, జనసేన కానీ, అలాగే వైసీపీ ఇండైరెక్ట్గా పొత్తు పోతున్నటువంటి ఈ మూడు కూడా ముస్లింలకి ఏ విధంగా మేలు చేస్తారు? మరి ఖచ్చితంగా ఇండియా కూటమి రేపు రెండు వేల ఇరవై నాలుగులో విజయం సాధించబోతా ఉంది. పార్లమెంటులో ఈ బిల్లుకి వ్యతిరేకంగా ఇండియా కూటమి పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ మళ్ళా బిల్లు ప్రవేశపెడుతుంది. ఆ బిల్లుకి పార్లమెంటులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ మద్దతు తెలుపుతారో లేదో ఇప్పుడే చెప్పాలి ప్రజలకు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తొమ్మిది గ్యారంటీల్ని ప్రకటించడం జరిగింది. రైతు రుణమాఫీ రెండు లక్షలు, మహిళకి సంవత్సరానికి లక్ష రూపాయలు, పేద మహిళకి అంటే నెలకి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి పేద మహిళకి ఇస్తామని చెప్పారు. అలాగే నిరుద్యోగ యువతకి అప్రెంటిస్షిప్ కింద లక్ష రూపాయలు అంటే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి సబ్సిడీ దీని కింద అప్రెంటిస్షిప్ కింద వాళ్ళకి జీతంగా ఇస్తానని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. మద్దతు ధర రైతుకి ఖర్చు అయిన దాని మీద యాభై శాతం కలిపి రైతుకి గిట్టుబాటు ధర కింద కూడా ఇస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఇంకా విద్యార్థులకి కానీ మహిళలకి వీళ్ళందరికీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు కూడా వీళ్ళందరికీ కూడా మద్దతు మేము ప్రకటిస్తున్నాం. నిరుద్యోగులకైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజే రెండు లక్షల ఇరవై మూడు ఇరవై మూడు వేల ఉద్యోగాలకి మేము మొదటి సంతకం పెడతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ షర్మిలారెడ్డి గారు అనౌన్స్ చేయడం జరిగింది. కనుక ఈ విషయాలన్నింటినీ మండల పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కింది స్థాయి వరకు కూడా తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ విజయాన్ని కృషి చేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాం.